వాటి రోజు లోపల ఆగో యాభై ఒక్క రూపాయి దానం వేసింది ఆత్మగల్ల అమ్మ. రాజేశ్వరవ్వ. ఆగో బిడ్డ కవిత పేరు మీద ఆగో తల్లి గల్ల రాజేశ్వరవ్వ ఆగో చెరొక్క యాభై ఒక్క రూపాయి దానం చేసిందిరా నా కన్న కొడుకు. పోయిన పోకడా పోతివా మనవాడా, నువ్వు పళ్ళ తిరిగి రాకపోతివి రామకృష్ణ.
మన తిరిగి రాకపోతే రమణాడా
నీ రుణాల బంధము తీరిందా మనవాడా, నీ ఇల్లు కొనసాగిపాయరా రామకృష్ణ.
మనవాడా మన తిరిగి రాకపోతే మనవాడా.
ఓ మనవడ రామకృష్ణ, నీది ఆత్మకల్ల గుణము. నా బిడ్డ కవిత దగ్గరికి నువ్వు వెళ్ళిపోయినవా? ఓ తల్లి రాజేశ్వరవ్వా, ఓ అమ్మ రాజేశ్వరవ్వా, ఉండవా అని మేము అందవా? దేవుడు మమ్మల్ని ఓర్వలేదు, నరుడు మమ్మల్ని నమ్మలేదు. అయ్యో పోతముల్లా పోతముల్లా నేను పోతముల్లా. ఓ అమ్మ రాజేశ్వరి, దేవుడు ఓర్వలేదే నా తల్లి రాజేశ్వరవ్వ.
మనవాడా
బాబగారి దేవుడు బలగవలవా బిడ్డు అమ్మా, నీ ఇంటికి అద్దమంటే నాకు దోమ దొరకలేదే అమ్మో.
అయ్యో
ఆ దేవుని మీద మన్ను పోయే దేవుడు నన్ను ఓర్వలేదు, నరుడు నన్ను నమ్మలేదే రాజేశ్వరమ్మ.
ఆత్మగల్లా ఆగో రామకృష్ణ లేడాని తాతయ్య నానమ్మ శ్రీనివాసు అమృత బాబాయి పిన్నీరు వెంకట స్వామి స్వరూప సాగరు జానకి శివ రక్షిత ఆగో మనవని పేరు మీద మరి ఐదు వందల పదహారు దానం చేసిన అల్లల్లా నేరల్లు అల్లా నేరల్లు అల్లల్లా నేరల్లు అయ్యా కన్నూరి వారి ఏమిటమ్మ రామకృష్ణ. ఓ తాత ఓ అమ్మ అమృతమ్మ నేను తన్న బాగి తీరినది. ఓ తాత శ్రీనివాసు నేను తన్న బాబాయి వెంకట స్వామి ఓ పిన్ని స్వరూప నేను ఉండలేను పిన్ని. పండుగ తీరనాడు బంగారు అల్లల్లానే ఆత్మగల్ల రామకృష్ణ లేడాని, ఆగో అల్లుడు రామకృష్ణ లేడాని మామయ్య అత్తమ్మ శ్రీనివాసులు సిరివెన్నెల మన్వి మనస్విని యమస్విని ఆగో తేజస్విని మరి నూట పదహారు దానం చేసనా. ఓ అత్త సిరివెన్నెల నేను తన్న నా పండు వడిసినాదే మామయ్య శ్రీనివాసు నేను తన్న నేనుంటా లేను మామా. కన్నూరి వారింటు నా పేరు మరిసినాది చూడాలు మంత్రం మీరే. నేనున్నా నాటి ఓరే మామ మీ ఉంటుంది మా నాన్న పైన మామ. రకరకా నేను నీ ఇంటికత్తే ఓ మామ శ్రీనివాసు అల్లుడు వచ్చిండాని ఎప్పుడు వచ్చిన వారి నాకెదురుగా వచ్చి కళ్ళకు నీళ్ళిచ్చి కష్ట సుఖాలు ఓ అత్త సిరివెన్నెలా. ఇడిగాని ఈడులా నీడు వాసిపోతి అల్లల్లానే అల్లో. మరీ మహానుభావుడు
ఏ ధూమ్ ధామ్లా వాళ్ళందరూ మరదాన్లే ఆయనకు రాజు.
మరి పిలగా మరి బావగల్లా
ఓయ్
ఆ
రామకృష్ణ లేడని మరదళ్ళు ప్రణయి కీర్తన అక్షిత మనస్విని మరి యశస్విని మరి జ జస్య జస్వి వీళ్ళందరూ ఏకాస్తులాయి ఐదు వందల పదహారు దానం వేసిండ్రు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రామ రామ
హాయ్ రామ.
ఎక్కడెళ్ళిపోతివే బావా ఓ బావా రామకృష్ణ, ఏ తోమనత్తవే బావో, ఏ దారినత్తవే బావయ్యా, నీ మరదల్ల అంటే నీకు లేని ప్రేమలుండు, నీకు లేని భ్రమలుండేనే బావయ్యా.
ఆ
ఒక్కొక్క రోజు గడిచిపోతుంది బావా, ఈనాటికి పదకొండు రోజులు గడిచిపోతున్నాయి బావో. కన్నూరి వారి ఇళ్ళల్ల నీ పేరు మాసిపోతుందానే రామకృష్ణ.
ఏ
ఒక్కసారి మమ్మల్ని మరదన్నాన్ని పిలిచిపోతావా ఓ బావ రామకృష్ణ.
హాయ్ రామ.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారి వస్తావే ఓ బావా రామకృష్ణ, ఎట్లగన్నా పడతావే ఓ బావా రామకృష్ణ.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ బావా రామకృష్ణ, ఎట్లగల్లా వడతావే ఓ బావా రామకృష్ణ.
నువ్వు లేని నీ ఇల్లు ఇల్లు చిన్నబోయిందే, నీ మేడ చిన్నబోయిందే ఓ బావా రామకృష్ణ, వాడ చిన్నబోయినదే ఓ బావా రామకృష్ణ.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ బావా రామకృష్ణ, ఎట్లగల్లా వడతావే ఓ బావా రామకృష్ణ.
ఇయ్యా మరదాల ప్రణయవ్వా,
నేనెళ్ళి పోతున్నా
ఇయ్యా మరదాల కీర్తనవ్వా,
నాతో చూడకే,
ఇయ్యా మరదాల క్షీత,
నేనెళ్ళి పోతున్నా
ఇయ్యా మరదాల మనస్విని,
నాతో చూడకే,
ఇయ్యా మరదాల యశ్విని,
నేనెళ్ళి పోతున్నా.
మరదాల జస్నవ్వ, నా బంధు ఒడిసినదే, నా పప్ప ఒడిసినదే మరదాల ప్రణయవ్వ, మా బావా లేడాని నా ఇల్లు మరవాకే.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ బావా రామకృష్ణ, ఎట్లగల్లా వడతావే ఓ బావా రామకృష్ణ.
నీ నోటి పిలుపులు బావా ముత్యాల మూటలాయే, పిలుపులేడా వేయినయే ఓ బావా రామకృష్ణ, మరదల్లా నీ మమ్మల విల్తవా ఓ బావా రామకృష్ణ.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ బావా రామకృష్ణ, ఎట్లగల్లా వడతావే ఓ బావా రామకృష్ణ.
మొన్నవే నా తష్టి ఫస్టుకు అందరాగా డాన్స్ ఎత్తివి, ఏ తొవ్వన నువ్వు వత్తవే ఓ బావా రామకృష్ణ, ఎట్లగన్నా వరదావే ఓ బావా రామకృష్ణ.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ బావా రామకృష్ణ, ఎట్లగల్లా వడతావే ఓ బావా రామకృష్ణ.
ఇయ్యా నేనున్నా నాటి ఓలే,
అయ్యో నా మరదల్లో,
ఇయ్యా మా మమ్మీ ఉంటుంది,
అయ్యో నా మరదల్లో,
ఇయ్యా మా అక్క ఉంటుంది,
అయ్యో నా మరదల్లో,
ఇయ్యా మా డాడీ ఉంటాడు.
అయ్యో నా మరదల్లో.
నీ కొడుకు ఏడంటే మా మమ్మీ బాధపడుతుంది, మా డాడీ బాధపడతాడు.
అయ్యో నా మరదన్ను మా బావా లేడాని నా ఇల్లు మరవకుండ్రి.
ఏడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ బావా రామకృష్ణ, ఎత్తగల్లా వరదావే ఓ బావా రామకృష్ణ.
మనము అందరము కూర్చొని ఇయా అన్నము నీరంగా
అయ్యో నా మరదళ్ళు, అయ్యో నా మరదళ్ళు,
ఇయా నా ముచ్చట మీకు ఎప్పుతే, ఇయా మీ ముచ్చట నాకు ఎప్పుతే,
అయ్యో నా మరదళ్ళు, అయ్యో నా మరదళ్ళు,
ఇయా సంబూరా పడితీవే.
అయ్యో నా మరదళ్ళు.
మేర బావ లేడాని నా ఇల్లు మరవకుండి, నా దారి మరవకుండి మరదాల కీర్తనవ్వ, ఇక నేను పోతన్నా మరదాల చితవ్వ.
హరిహరి రఘునందనా.
రామ
లోకాల శంకరుడు జంగమ రూపం మీద వచ్చి ముక్కాన మూడు కోరికలు ఎప్పుడు కోరుకున్నాడో, మొదటి కోరిక లోపల మరి ఆ యొక్క నా భర్త మరి రోగం పోవాలని అంటే ఆగ ఒక్క గనలేని తలసరకు జాడ చెప్పు అన్నారు. ఓ రామ రామ, గనలేని తలసరకు పట్టుకొచ్చి దాని ఔషధం తయారు చేసి ఆగ నా భర్త కోసినట్టయితే రోగం పోతున్నారు తెత్తవా అని ఎప్పుడు చెప్పాను. సరణయ్యా తప్పకుండా ఇప్పుడే మీకు తగినట్టు ఆ యొక్క మరి తలసరకు జాడల్లో పోతానా అని భార్య వేడికి వచ్చిండు. బామా చిన్నదాన ఇద్దరు ముసలోళ్ళు బయలవాని రాజు గుర్రం వేసుకొని స్వయంగా నేనే పోయి ఆ మందు పట్టుకొస్తానని ఆ గనలేని తెల్ల సరుకు జాడల్లో బయలుపోతున్నాడు సిరిదొండ మహారాజు. ఎట్లా పోతున్నాడు? ఆడికెళ్ళిగా రాజు నా రామావో నా దేవావో, ఆ రాజు బయలుదేరేనా నా రామావో నా దేవావో, ఆ దొర బయలుదేరేనా నా రామావో నా దేవావో. రాజులే సిరిదొండ మహారాజు అడవి అద్దాల పడి లోపల వెళ్ళిపోయనా. అయ్యో రామ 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 రామ, అయ్యో రామ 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 రామ. తూర్పు తిరుగుతున్నాడు, పడవ తిరుగుతున్నాడు, మరి ఎక్కడ తిరిగిన కానీ అడవి లోపల ఆ ఇద్దరు ముసలోళ్ళు కోరుకున్నా గనలే తెల్ల చెరుకు వాళ్ళకు దొరకబాయనయ్యా. తిరిగి తిరిగి వశకాంతుడాయి అడవి అద్దాన పడవి లోపల కలకల కలకల కంటదాడ పెడుతున్నాడు. మరి గనలే తెల్ల చెరుకు నాకు దొరకకపోతే మాట ఇచ్చి వస్తే వాళ్ళ మాట తప్పే కాలం వచ్చారా అని ఇక నా జన్మ ఉండి ఎందుకని కరుణ చూపు మా రామా కళ్యాణ రామా కోపమాన పైన నీకు కోదండ రామా,
రామ కళ్యాణ రామ
రామకృష్ణ పరంధామ
కోపమాన పైన నీకు కోదండ రామ
కరుణ చూపు మా రామా కళ్యాణ రామా కోపమాన పైన నీకు కోదండ రామా.
కరుణ రామ కళ్యాణ రామ
రామచంద్రమూర్తి
కోపమాన పైన నీకు కోదండ రామ.
ఆ శివధనుసును విరిసినవయ్యా సీతను మనము ఆడినవయ్యా,
శివధనుసును విరిసినవయ్యా సీతను మనము ఆడినవయ్యా.
శివధనుసును విరిసినవయ్యా సీతను మనము ఆడినవయ్యా,
శివధనుసును విరిసినవయ్యా సీతను మనము ఆడినవయ్యా.
లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా,
లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
ఆ లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా,
లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
సాకల నిందకు రామా కళ్యాణ రామా, సీతను అడవికి లోనే కోదండ రామా.
రూపమా రామ కళ్యాణ రామ కోపమాన పైన నీకు కోదండ రామ.
వలవల వలవల వలతేరి నాకు ఈ జన్మ ఎందుకని ఊడాల మర్రికి ఊరు పెట్టుకుంటున్నాడు.
ఏ
ఊడాల మర్రికి ఊరు పెట్టుకుంటే కైలాసము కదులుతా ఉన్నది, కైలాసము కదులుతా ఉన్నది. వైకుంఠం అల్లల్లా అల్లల్లాడవచ్చు నాగాలోకం నాట్యము ఎత్త ఉన్నది. దండివాడు సంగమయ్యా సంగమయ్యా గృహమాల్యమందేనా
సంగమయ్యా బ్రోమల్లెవరేనా ఓయే సంగమయ్యా లోకల్లా చూసేనా నా భక్తుడు చచ్చిపోయిన ఈ కథ ఈడికే సంపూర్ణమవుతుందా అని ఆగో ఎందరి మహిమలు దొరికిన ఇవలవాడ రాజన్న మహిమలు ఎవరికి దొరకాయి. యంత్రం పెడితే తిరగదో అన్నారు. నారు పోసినోడు నీరు వస్తాడు, నీరు పోసినోడు నారు వస్తాడు, కోటరిచ్చినోడు వాటర్ ఇస్తాడు. స్టప్పు స్టప్పు ఎవందాడే తెచ్చుకొని కొంచెం ఆయన వాళ్ళ మందు వస్తారు కొడుకు కథ బంద్ అయిన వాళ్ళే. ఆ లోకాల శంకరుడు కనుక శివుని ఆజ్ఞ లేని శివ కూడా పుట్టదాట. ఆ భక్తుడు చచ్చిపోయిన ఈ భగవంతుడికి విలువెక్కడదా అని ఆ శంకరుడు కనుకనేమి ఆగో అక్కడ మాయమై ఆగో రాజ్యాన రాజు దగ్గర ఉడుతున్నాడు. ఓ తల్లులారా, ఒక గొల్ల తాత వేషం కట్టుకున్నాడు. దిక్కులేని వారికి దేవుడే దిక్కాట, సగ్గిలేని వారికి సరకారే సగ్గు అన్నారు. కొడక చచ్చిపోతానంటున్నావు, మనుషులకే వస్తుంది కష్టం, మాకులకు రాదు, చెట్లకు రాదు, పుట్టలకు రాదు. ఆ వాటికది చెప్తున్నది, ఇక్కడ ధనం ఉంటేనేమో దాచుకోవాలి, రోగం వస్తే దవాఖాన పోవాలి, డబ్బులు బాగుంటే బ్యాంకులో పెట్టి దాచుకోవాలి. నువ్వు ఉరి పెట్టుకొని చచ్చిపోతే కొడుక బాయడు నీళ్ళల్లో చెంబెడు నీళ్ళు తీస్తే ఏమన్నా వెళ్తే అవుతావురా, నువ్వు ఒక్కనివి చచ్చిపోతే ఊరికేమన్నా వెళ్తే అవుతావురా. ఆ కట్టవత్తే నాతోని చెప్పుకో బిడ్డ, ఆ చేతనైన పని నేను ఎత్తనన్నాడు ఈ గొల్ల తాత.
ఆ గొల్ల తాత వేషం లోపల వచ్చి ఆ ఊడాల మర్రికి ఆ ఊడలు ఒక్క దెబ్బ పెట్టంగానే మన చెట్టు మీద తాటిపండు కింద పడ్డాడు, కింద పడ్డాడు రాజు. అయ్యా దిక్కాయి వచ్చినవా, ధీమాయి వస్తేవా, నన్ను ఎందుకు కాపాడినవు, నాకు లేని బాధలు ఉన్నాయి, నాకు ఒక్క గనలే తెల్లసెరుకు కావాలను అన్నాడు.
గనలేని తెలు
అన్నప్పుడు కొడుకా ఆ గనలే తెల్ల సెరుకు అంటే కాదురా కొడుకో కొడుకా, భూప్రపంచం మీద దొరకనే దొరకదన్నాడు. దొరకపోతే వాళ్ళు ఎట్లా కోరుకుంటారన్నాడు. అప్పుడా నువ్వు చెప్పుతావా లేకపోతే మళ్ళా నా ప్రాణం తీసుకోవాలన్నా అని ఊడాల మర్రికి మళ్ళీ ఎప్పుడు ఉరిపెట్టుకొని పోతున్నాడు. ఆ గద గద వణికిండు, గవరపడ్డాడు. ఆ గొల్ల తాత వేషం లోపల ఉన్న జంగమయ్యా, కొడుకాను చచ్చిపోతా నేను ఉండి ఎందుకురా, సత్యవంతులు అనటోళ్ళు భూప్రపంచం లోపల ఉండాలి, భక్తులకి భగవంతులాట, భగవంతుడికి భక్తులాట అన్నడా నా కొడుక ఇక్కడికి దగ్గర ఇక చెప్పుతున్న వినువన్నాడు. గనడే తెల్లసరికి అంటే ఏదో కాదు కొడుక, నీరు తుంగ నీరు తుంగ చూడుండ్రి, నీళ్ళల్లో ఉన్నంత మందం తెల్లగుంటది, అది మీదికి పచ్చగుంటది. ఆ నీళ్ళల్లో ఉన్న తెల్లగున్న కాడికి ఆగో దాన్ని కడి చేసుకొని తీసుకొని బొమ్మన్నాడు ఆ గొల్ల తాతో.
ప్రభువా దిక్కై వచ్చినావా నాయన?
ఆగో ధన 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 చూడు కొడుక షెట్ అంగుతుందో అన్నాడు. షెట్ అంగుతున్నదనంగానే సిరిదొండ మహారాజు అటు చూడంగా మత మతాన మాయమా ఎండుకొని అటువంటి ఒక పార్వతమ్మ పక్క లోపల ఎప్పుడు మళ్ళా పుట్టానో శంకరుని సంగతి అక్కడ ఉన్నది. ఈ సిరిదొండ మహారాజు గొల్ల తాత ఎటు వాయనా అని అటు ఇటు చూడంగా గొల్ల తాత మాయమైపోయే. భగవంతా నేను ఎక్కడో వల్ల అని అడవి అద్దోన పడివి లోపల కాళింగడ మడుగు కాడికి వచ్చిండు. ఆగు ఆ యొక్క మరి కాళింగాల మడుగు లోపల చూడంగానే ఒక నీరు తుంగ కనబడ్డది. తెల్లగున్న కాడికి దానిగా కోసుకొని ఆగో ఇప్పుడే ఎగిరంగా వెళ్ళిపోతున్నాని అటువంటి ఒక సిరిదొండ మహారాజు పుట్టుగా యొక్క ఇక్కడికి దగ్గర మళ్ళా ఇద్దరు ముసళ్ళ వేడికి వచ్చిండు. అయ్యా అయ్యా నా తల్లి రావు ముసలవ్వ ముసలవ్వ,
నా తల్లిరా ముసలవ్వ ముసలవ్వ,
ఇక మీరు కోరుకున్నట్టు నా తల్లిరా,
అయ్యా మీరు కోరుకున్నట్టు నా తల్లిరా,
నేను గనలే తెల్ల సరుకు నా తల్లిరా,
నేను కన్నేడు తెల్ల సరుకు నా తల్లిరా,
మీరు కోరుకున్నట్టు గనలే తెల్ల చెరుకు పట్టుకొచ్చిన ఆగో దీన్ని ఔషధం చేసిన తాగుర్రా అని ఎప్పుడా ముసలైన చేతులు పెట్టాను.
ఆగో పెట్టేది పెట్టంగానే ఆనాడు దినవంది కనుక అమ్మవారు పార్వతమ్మ ఏమనుకున్నది, అబ్బా అబ్బా ఈ సంగతి అంతా నా భర్తే చేసిండు, ఆగో ఇది నా భర్తదే మాయున్నది, వీనికి ఎక్కడ తిరిగినా కానీ భూప్రపంచం మీద నా భర్త ఇక్కడ ఉన్నట్టే ఉన్నాడు, అక్కడ మాయమై ఉన్న ముచ్చట చెప్పిండా అని ఆగో పార్వతమ్మ తెలుసుకొని ముదముతోని మూడు కోరికలు నేను కోరుకున్నా.
తాగు.
ఆగో నువ్వు తెచ్చిన ఔషధం కొడుకో కొడుకా, నా భర్తకు ఇది పని ఎత్తలేదు, ఇంకొక కోరికున్నది, ఆగో ఏం కోరికో చెప్పు అంటున్నవారా నా కన్న కొడుకా.
ఏం కోరిక? ఏం కోరిక?
ఈ ఏడేళ్ల కొడుకు సత్యవంతుడన్న సంగతి భూపంచ ప్రపంచం మీద అందరు అనుకుంటున్నారు. నా భర్త రోగము తక్కువగా ఉందంటే నీ నీ కన్న కొడుకును కరకర కరకర గొంతులు కోసి ఆగో అన్ని పెట్టేది ఉంటే ఆ గప్పుడు నా భర్త రోగం తక్కువైతుందిరా నా కన్న కొడుకా అని
నీ భర్త ఏమో కాళ్ళ పట్టాల, నువ్వే స్వయంగా కత్తి చేత పట్టి కన్న కొడుకని చూడకుండా కరకర గొంతులు కొయ్యాలన్నారు. ఆగు అప్పుడు అమ్మవారు చూసిన శుక్లమాంబదేవి, అమ్మ నాకు లేక లేక ఒక్క కొడుకు, నా కొడుకుని ఎట్టగోత్తున్నా అని బాధపడంగా ఏమన్నారు?
కొయ్యరాను పోతా,
మరి కోతనని అంటవా వెళ్ళిపోమ్మంటవా?
కొయ్యరాని పోతా.
అన్నమాట తప్పినాను ఒక్క మాట అంటే అప్పుడు అన్నమాట తప్పేదాన్ని కాదు, అబద్ధం ఆడదాన్ని కాదా అని అమ్మవారు శుక్లమాంబదేవి, కొడుకా నా కొడుకా భక్త శ్రీహాలుడా నిన్నెట్ల కోస్తున్నాని ఏడేడు మేడల్ల కలకల కలకల కంటతాడ పెట్టంగా గప్పుడే బడికి పోయిన కన్న కొడుకు సందడి పుస్తకాలు సంకకేసుకొని ఇంటికి వచ్చిండే అవ్వా. నా కొడుకా అని ఆ కొడుకును చూసుకుంటే బాధపడుతుంటే ఎందుకేత్తన్నది అమ్మ నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టు అన్నది.
ఎందుకు ఎడతాను, ఎందుకు ఎడతాను, ఎందుకు ఎడతాను?
నా కొడుక రార కన్న కొడుక కుమారా, నా కొడుక రార కన్న కొడుక శ్రీహాలుడా,
కొడకరార కన్న కొడక శ్రీయాల
నా పాపగారి నోటితోని నా కొడుక
నా బావగారి నోటితోటి నా కొడుక,
ఇక నేనెట్ట చెప్పుదురా నా కొడుక.
అయ్యో నేనెట్ట చెప్పుదురా నా కొడుక,
మన ఇంటికి వచ్చిన ఇద్దరు ముసలోళ్ళు కొడుకో మొదటి కోరిక లోపల గనలే తెల్ల చెరుకు కోరుకున్నారు. ఆ రెండవ కోరిక లోపల నీ ప్రాణంపు కోరినారు నా కొడుక.
నీ ప్రాణము కోరినారు నా కొడుక.
నీ ప్రాణం తీసి ఆగో మరి ఎడవ పక్క అటు వారేసి కుడిక పక్క కైమ కైమ కొట్టి శాఖ పాకాలు వేసి ఆగో కూరండి పెడితే మరి అన్నం లోపల కూర పెట్టుకొని వాళ్ళు తిన్నట్టయితే ఆ ముసలైన రోగం పోతుంది అందరు కొడుక.
బుజ్జి
ఇక కొడుక రారా కొడుక, కొడుక రారా కొడుక, శ్రీహాల రాజా నిన్నెట్లా కొడుకు నేను గొత్తు
నా కొడుకరారా కొడుక, కొడుకరారా కొడుక, నిన్నెట్లా కొడుకా,
అమ్మా
కొడుకా.
నేను వస్తున్నా కొడుకా.
అమ్మా ఎందుకు బాధపడుతున్నావు అమ్మా? ఎంత దూరం పోయినా అక్కడి వాళ్ళు కానీ ఇక్కడేం పాడుపడ్డది.
ఆ ఆ
ఆ రాంగ ఏమి తెచ్చిన పోంగ ఏం వంట పోతా లక్షాధికారి నిలవల అన్నవే కాని మెరుగు బంగారం ఎవరి మింగడు మానవుడు అత్యాశతో కోట్లు సంపాదించిన కొంపల్లే పాడైతాయి.
ఆ
మనం పిడాత తెచ్చి పోయినాడు కాచ పెట్టినాడు కాసుగవ్వ కూడా మన ఎంబడి రావోదు.
ఆ ఆ
పందై పదేళ్ళు బతికేది ఎందుకు, నందై నాలుగేళ్ళు బతికింది కిరియో అన్నారు. రేపు పెరిగి పెద్దోన్నే లంగే అవుతానో దొంగే అవుతానో అవ్వయ్యకు అన్నం పెడుతునో పెట్టనో మీ కళ్ళ ముందర నా సావు వేయిందంటే నాది అదే పదివేల అని పదేళ్ళ పది పట్టిండు.
ఆ ఆ ఆ ఆ
మీ రెండు చేతులతో అని తల్లిదండ్రులు మీరిద్దరు కలిసి నా ప్రాణం తీయండ్రమ్మా అని దండం పెట్టిన వాళ్ళ చూడు అవ్వ కన్నది కడపాయ కట్టింది బట్టాయ కాళ్ళ మీద పడ్డమైనాయే.
ఆ
ఆ కొడుకు ప్రాణం తీయి తీయి అంటే మాటకు కట్టుబడి చూడుండ్రి ఎంతటి వారికి ఎంతటి గతొచ్చింది.
ఆ
ఇవాళ దినము కన్నూరి వారి ఇళ్ళల్లా కన్న కొడుకు రామకృష్ణ ప్రాణం పోయినట్టు ఆ కొడుకు కోశకాలం వచ్చనే అమ్మా.
కొడుకా
ఏ
ఏ తల్లికి ధైర్యం వస్తుంది, ఏ తండ్రికి ధైర్యం వస్తుంది? కన్నోళ్ళు భూమి మీద బతుకున్నప్పుడు కడుపులో పుట్టినోళ్ళు చచ్చిపోతే వాళ్ళకు ఒడవని దుఃఖం ఉంటదే అమ్మా.
ఏ
ఆ కన్న కొడుకు రామకృష్ణ ప్రాణం పోయినట్టు కొడుక ఇవాళ నీ ప్రాణం పోతుందా అని కన్న తల్లిదండ్రులు కలకల కలకల కంట తాడ పెడతాంటే ఒక్కొక్క మాట పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే కొడుక ఇవాళ అన్న మాట కొరకు కట్టుబాటు ఉన్నవా అని ఆ ఇద్దరు తల్లిదండ్రులు తండ్రి ఏమో కాళ్ళు అగబట్టుడు, తల్లి కత్తు చేత బట్టి కొడుకని చూడకుండా భార్య భర్తలే.
అయ్యయ్యో ఆ ఏ
ఏలు హరహర మహాదేవ ఏల కుమారరాజా, హరహర మహాదేవ ఏల కుమారరాజా, భార్య భర్తలు కళ్ళ చూసేనా ఏలు కత్తి చేత కన్న కొడుకు కరకర గొంతు కరకర గొంతు గొంతు కోసేనా విల్ల విల్ల కొట్టుకొని నా కొడుకు
భార్య భర్తలు కళ్ళ చాలై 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 కొట్టుకొని కొడుకు
విడిచినాడు ప్రాణములు నారాయణ. ఆ కన్న కొడుకు పోషమ్మ కాడ పొల్లి పిల్లను మరి కోసినట్టు, మైసమ్మ కాడ బలి పిల్లను కోసినట్టు, పోషమ్మ కాడ కోసి పారేసిన కోడి పిల్ల సన్నం కొట్టుకుంటాంటే ఆ కన్న కొడుకో కొయ్యంగా కోసిండ్రు గాని ఏ తల్లికి ధైర్యం వస్తుంది, ఏ తండ్రికి ధైర్యం వస్తుంది?
ఏ
కొడుక కొడుక శ్రీహాల రాజాని ఇక కొడుకు మీద పడ్డరు రా ఓ దేవుడా,
కొడుకు మీద పడ్డరు రా ఓ దేవుడా,
నా కొడుకరార కన్న కొడుక శ్రీహాలుడా,
నా కొడుకరార కన్న కొడుక శ్రీయారా,
నా కన్న కడుపు కన్ను పెట్టి నా కొడుకా,
కన్న కడుపు కంటే నా కొడుకా,
ఇక నువ్వు వెళ్ళిపోతివారా నా కొడుకా,
వెళ్ళి పోతువారా నా కొడుకా,
నా బాబగారి చేతులతో నా కొడుకు
బాబగారు చేతులతో నా కొడుకా,
నీ పని వల్ల తీస్తివిరా నా కొడుకా.
నీ ప్రాణవల్ల తీరా నా కొడుకా.
మాట వంటి తల్లిదండ్రి ఏ కొడుకు కుండద్దాన్ని వల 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 తేరిండ్రు వాళ్ళు.
ఆ
కొడుకును కోసి ఆ ఎడవ పక్క బందుకు వారేసి కుడి పక్క కైమ కైమ కొట్టి ఆ కొడుకు మాంసాన్ని కూరండుకొని పట్టుకొచ్చి తిరువని ముందర పెట్టింది శుక్రమాంబదేవి.
ఆ ఆ ఆ ఆ రమ
అప్పుడు జంగమ రూపం లోపల ఉన్నాడు లోకాల శంకరుడు. మన సైగ అయ్యంగానే
ఆ
ఆగో తిందామని అంటే మేము తిండి కొరకు వచ్చినవా, మేము ఇవ్వాల వీళ్ళని అబద్ధం ఆడించి అవతల వడగొట్టాలని నచ్చింది.
ఆ ఆ
ఎట్లా మరి కొడుకు అంటే ఒక కోడి పిల్లలు కోసినట్టు కొడుకును కోసిండ్రు.
ఆ
వీళ్ళ సత్యం పాడు వాడు, వీళ్ళ సత్యం ఏమి సత్యం అనుకున్నది పార్వతమ్మ.
ఆ
ఏదన్నా మాట మాట మాటల మాట కలిపి వేట వేటల వడగొట్టిందాన్ని కావాలా అని.
ఆ
ఆగో అమ్మ తప్పకుండా ఇవాళ మేము తింటాం గాని మరి ఆ ఏళ్ళ మాంసం ఉన్నది, కాళ్ళ మాంసం ఉన్నది, అంత మాంసం ఉన్నది కానీ తలకాయ సూపు లేదు.
ఆ ఆ ఆ ఆ
తలకాయ బొక్క
ఆగో నీ కొడుకు తలకాయను ఇప్పుడే ఎగిరంగా ఎక్కడ దాచుకున్నావో ఆగో రోట్టేసి కైమ కైమ దంచి ఆగో సూపు వేసుకొని తలకాయ కూరండుకొని పట్టుకత్తే మా భర్తకు పెడితే రోగం పోతుంది అన్నది ఆ పార్వతమ్మ.
ఆ ఏ ఆ ఆ ఆ ఆ రమ
ప్రభువా తండ్రి
తలకాయ కూరేదో అంటే ఆ బా శుక్రమాంబ దేవన్నది నా కొడుకును కొయ్యంగా కరకర కరకర గొంతులు కొయ్యంగా కళ్ళల్లకెళ్ళి ప్రాణం పోయింది.
ఆ ఆ ఆ ఆ
కొడుకు చూసినట్టు ఉన్నాడా అని వల్ల నా కొడుకు తలకాయ నన్ను చూసుకుంటారా అని టంకు పెట్టెలు పెట్టి తాళం పెట్టినా అని ఎంత చెప్పినా వింటలేరు. అప్పుడు భార్య భర్తలు ఏమన్నారయ్యా, నీ కొడుకును రొట్టేసి రోకలు పట్టి దంచంగా ఇరవై ఒక్క దినము నాడు జోలపాట ఎట్లా వాడుతారో అట్లా పాట వాడుకుంటా రొట్టేసి దాని చల్లనంగానే అన్నమాట కట్టుబాడి భార్య భర్తలు టంకు పెట్ట కాడికొచ్చి టంకు పెట్ట తాళం వల్ల కొట్టి కొడుకు తలకాయ పట్టుకొని వచ్చి ఆ రొట్టె తలకాయ ఎట్టి ఆ రోలుకు అటువంటి ఒక్క రోకలికి మరి కంకణం కట్టి ఆ జోగాల వాడుకుంటా ఆగో కొడుకు తలకాయ ఎట్లా దంచుతున్నారు భార్య భర్తలు.
ఆ ఆ ఆ ఆ ఆ ఏ ఆ
లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడవకు కన్నా కొడుగా జోలాలి జో జో.
లవణ శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవరా కన్న కొడుకా జోలాలి జో జో.
అయ్యో ఎడసిన కన్నులకు జోలాలి జో జో ఎండి నీలాలు కొడుకా జోలాలి జో జో.
లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవరా కన్న కొడుకా జోలాలి జో జో.
కొడుకా శ్రీహారుడా అయ్యో పాపగారి దేవుడు రా పాపికొండ ఓ ఈవాడా జోలాలి జో జో.
కన్న కొడుక జోలాలి జో జో.
ఆయమ్మా అక్షి
అయ్యయ్యయ్యో
కన్న కొడుక జోలాలి జో జో.
బాధపడుకుంటా కొడుకు తలకాయ దంచుకొని తలకాయ సూపు చేసుకొని ఆగో ఇద్దరు భార్య భర్తల వేడికి వచ్చింది శుక్రమాంబదేవి. తినుడయ్యా తినుండి.
తినుండ్రి పెద్దలాని పెట్టేది పెట్టంగానే వామ్మో వామ్మో సత్యం మీద మన్ను అయ్యా, వీళ్ళ భక్తి మీద దుమ్ము అయ్యా, అవ ఎంత దూరం పోయినా తిను తిను అని మాట వలుకుతున్నారా అని ఆగో అమ్మవారు పార్వతీదేవి కనుకనేవి కడగడ వనికి కావల పడుతున్నది. ఓ తల్లులారా,
ఇది నిజంగా మీ కొడుకు తలకాయనా?
ఇది నిజంగా మీ కొడుకు తలకాయ అనేది ఎట్లా నమ్ముతా నేను?
అయితే మరి ఏం చేయమంటున్నావు? ఏం చేయమంటావమ్మా?
ఇది రోట్లేసి దంచిన వాళ్ళు
అయితే మరి ఏ మాంసం పట్టుకొచ్చినావు? ఏ మాంసం పట్టుకొచ్చినాము ఇవాళ మరి మనం ఉన్నోళ్ళము,
కదా కదా పదట్ల వన్న కుక్కనే కోసుకొచ్చి
మీరు కూడా తినాలి. ఓ పిల్లగా.
అందరం తినాలి.